Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే dryfruitsladdu చూపిపోతున్నానండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. అంతేకాదు ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినేయొచ్చండి. ఈ dryfruitsladdu రోజుకొకటి తినడం వల్ల ఎదుగుదల పిల్లలకి బోన్స్ అనేది స్ట్రాంగ్గా తయారవుతాయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు దాకా ఖర్జూర పళ్ళు తీసుకోవాలండి. ఇవి సీడ్లెస్ అనమాట. మనకి బయట సూపర్ మార్కెట్లో సీడ్లెస్ దొరుకుతాయి కదా, సో అవి తీసుకున్నాను. ఇవి మిక్సీ పట్టేసుకోవాలి, అంటే వీటిని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని వీటిని ఒక పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా గసగసాలు వేసుకొని లైట్గా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ వన్ మినిట్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకోవాలన్నమాట. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కాజు, పిస్తా, బాదం తీసుకున్నానండి. మూడు కూడా ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు పిస్తా పప్పు, ఈ మూడు అనేది ఈక్వల్గా ఉండాలి. అలాగే వీటిని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. బాదం పప్పు కానీ, పిస్తా పప్పు కానీ, జీడిపప్పు కానీ ఈ మూడు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. అలాగే మనం లడ్డు తినేటప్పుడు పంటి కింద పడి టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. వీటిని ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. సో ఇలా చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి అనేది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ ప్యాన్ హీట్గా ఉంటుంది కాబట్టి ఆ వేడికి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తిరిగి ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఖర్జూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఖర్జూరం పేస్ట్ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేస్తూ ఉండండి.
ఈ ఖర్జూరం పేస్ట్ కొంచెం లూజ్గా వచ్చి ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వీటితో పాటు ముందుగా వేయించి పెట్టుకున్న గసగసాలు కూడా వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీరు ఈ డ్రై ఫ్రూట్సే వేయాలని ఏం లేదండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా చక్కగా లడ్డూలు అనేది చేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టుకోవాలి. ఇక్కడ లడ్డూలు చుట్టుకునే ముందు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇంకా లడ్డూలు చుట్టేసుకోవడమే. ఈ విధంగా మిగిలిన వాటన్నిటిని కూడా లడ్డూలు చుట్టేసుకోవాలి. ఈ లడ్డూని ఎవరైనా తినేయచ్చండి. ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ, పెద్దవాళ్ళు కానీ, పిల్లలు కానీ ఎవరైనా తినొచ్చు. ముఖ్యంగా ఎదుగుదల పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళ బోన్స్ అనేది స్ట్రాంగ్గా అవుతాయి, అలాగే దృఢంగా ఆరోగ్యంగా ఉంటారనమాట. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే healthy dryfruitsladdu ready అయిపోయింది. ఈ లడ్డూని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే టెన్ డేస్ పైనే ఉంటాయండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ చూసారు కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొకరికి రీచ్ అవుతుందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం Gowthu cook and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.